Hey guys, welcome back to Arunachalam part 2. Part 1లో మనం అరుణాచలం వచ్చి లాకర్ తీసుకుని ఫ్రెష్ అప్ అయ్యి ఆఫ్టర్నూన్ 2కి అయితే స్టార్ట్ చేసాం giripradakshina. ఫస్ట్ ఇంద్రలింగం దర్శించుకుని అక్కడి నుంచి శేషాద్రి ఆశ్రమం దగ్గర దాకా అయితే వచ్చాం పార్ట్ 1లో. పార్ట్ 2 వచ్చేసరికి మనం దర్శించుకోవాల్సిన ఒకటి agnilingam, యమలింగం, నైరుతిలింగం, సూర్యలింగం, వరుణలింగం, వాయులింగం, చంద్రలింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. మొత్తం 10 శివలింగాలు అయితే మనం దర్శించుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ మనం ఇంకా arunachaleswara స్వామిని దర్శించుకోవడమే. ఈ giripradakshina అనేది రాజగోపురం దగ్గర నుంచి మన లెఫ్ట్ సైడ్ ఇంద్రలింగం వస్తుంది. ఫస్ట్ మనకి లాస్ట్ వచ్చేసరికి ఈశాన్యలింగం అయితే వస్తుంది. మనం ఇప్పుడు ఈ కొండ చుట్టూ giripradakshina చేయాల్సి ఉంటుంది, అది కూడా చెప్పులు లేకుండా. ఈ giripradakshina అనేది మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణలో మొత్తం మనం 10 లింగాలను అయితే దర్శించుకోవాల్సి ఉంటుంది. ఈ 10 లింగాల్లో 9 లింగాలు మనకి ఎడం వైపే ఉంటాయి, ఒకే ఒక్క లింగం కుడివైపు ఉంటుంది, అదే agnilingam. మనం ఫస్ట్ ఇంద్రలింగం దర్శించుకున్న తర్వాత చాలా దూరం నడుచుకుంటూ వెళ్తే మనకి ramanamaharshi ఆశ్రమంకి ఇవతల లైన్ లోనే మనకి agnilingam అనేది ఉంటుంది. మేము ఫస్ట్ టైం ఇక్కడికి వెళ్ళటంతో మాకు రైట్ సైడ్ agnilingam వస్తుందని తెలియక మేమైతే ramanamaharshi ఆశ్రమం దాకా అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ జరిగిన ట్విస్ట్ ఏంటంటే ఈ రోజు మేము giripradakshina కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ ramanamaharshi ఆశ్రమంకి వెళ్ళి స్కందాశ్రమంకి వెళ్ళి కొండపైన ఏమేమి ఉన్నాయో మొత్తం చూసుకుందాం అనుకున్నాం. కానీ అనుకోకుండా మేమైతే ramanamaharshi ఆశ్రమంలోకి అయితే వెళ్ళాం. అక్కడ నుంచి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళగాలే మనకైతే స్కందాశ్రమంకి వెళ్ళడానికి కొండపైకి దారి అయితే ఉంది. అది కూడా 4:30 కల్లా క్లోజ్ చేస్తారంట. మేము అక్కడికి వెళ్ళేసరికి 4 అయింది. ఇంకా హాఫ్ అన్ అవర్ లో మనం అయితే పైకి వెళ్ళిపోదాం అనుకున్నాం. కరెక్ట్ గా మేము పైకి వెళ్ళేసరికి 4:30 అయింది. ఇంకెమ్మటే లోపలికి వెళ్ళి ఒక 2 మినిట్స్ దర్శించుకుని ఇంకా బయటకి అయితే వచ్చేసాం. ఇంకా మనం స్కందాశ్రమం నుంచి బయటికి రాగాలే మనకైతే 2 రూట్లు అయితే ఉన్నాయి. ఒకటేమో మనం వచ్చింది, ఇంకోటి వచ్చేసరికి ఇంకో రూట్ అయితే ఉంది. వేరే రూట్ నుంచి వెళ్తే ఏదో వస్తుందో మనకు తెలియక మేమైతే వచ్చిన దారే వెనక్కి అయితే వెళ్ళాం. అలా మేము కిందకి వెళ్ళేసరికి ramanamaharshi ఆశ్రమం అయితే క్లోజ్ చేసి ఉంది, టైం అయిపోయిందని. ఇంకా దాని పక్కనే చిన్న రోడ్డు ఒకటి ఉంది. అక్కడ నుంచి ఒక 200 మీటర్స్ నడుచుకుంటూ వెళ్ళగానే మనకి రైట్ సైడ్ agnilingam అయితే కనిపించింది. మేమైతే ఒక్కసారిగా షాక్ అయ్యాం. ఇంకా మేము అనుకున్నాం ఇలా ramanamaharshi ఆశ్రమంకి వెళ్ళి ఇలా కొండపైకి వెళ్ళి రిటర్న్ వస్తుంటేనే మనకి agnilingam అనేది కనిపించిందని మేము అనుకున్నాం. ఇంకా లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చి అలా నడుచుకుంటే మెయిన్ రోడ్డు మీదకి రాగానే మేమైతే షాక్ అయ్యాం. కరెక్ట్ గా ఈ ప్లేస్ దగ్గర agnilingam బోర్డు అయితే ఉంది. మేమైతే అది చూసుకోకుండా ఈ ప్లేస్ ని దాటేసి ramanamaharshi ఆశ్రమం దాకా అయితే వెళ్ళిపోయాం. మేము గనక నెక్స్ట్ డే మార్నింగ్ ramanamaharshi ఆశ్రమంకి వెళ్దాం అనుకుని ఉంటే ఈ రోజు agnilingam అనేది మేము కంపల్సరీగా మిస్ అయ్యి ఉండేవాళ్ళం. కానీ ఆ స్వామివారు మమ్మల్ని అయితే ఆశ్రమంలోకి తీసుకెళ్లి అక్కడి నుంచి స్కందాశ్రమంకి తీసుకెళ్లి మేము వేరే రూట్ లో వెళ్లకుండా వచ్చిన దారి వెనక్కి రప్పించి మమ్మల్ని అయితే agnilingam దగ్గరికి అయితే తీసుకొచ్చాడు. మాకు అప్పుడు ఒకటే అనిపించింది, మేము సరైన మార్గంలో వెళ్ళట్లేదని. స్వామివారు చూసి మమ్మల్ని సరైన మార్గంలో నడిపించాడు అనిపించింది. మాకనే కాదు, giripradakshina చేసిన ప్రతి ఒక్కరు సరైన మార్గంలో వెళ్ళకపోతే స్వామివారు సరైన మార్గంలో నడిపిస్తున్నాడు, అలాగే అందరినీ చూస్తున్నాడు అని మాకైతే అనిపించింది. మనం giripradakshina చేస్తున్న సేపు చాలా అంటే చాలా టెంపుల్స్ అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. మీకు టైం ఉండి వీలుంటే ఒక 2 minutes లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వెళ్ళండి. మేమైతే మ్యాక్స్ ప్రతి టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వెళ్ళాం. మేము ఇప్పుడే మూడో లింగమైన యమలింగం దగ్గరికి అయితే వచ్చేసాం. యమలింగాన్ని దర్శనం చేసుకున్న తర్వాత అలా మనం కొంచెం ముందుకు రాగాలి మనకైతే ఇక్కడ అన్నప్రసాదం అనేది పెడుతున్నారు. ఇక్కడ కరుంగలి మాలను ఇంకా చాలా మాలలు అయితే ఉన్నాయి. ప్రసాదం అయితే చాలా అంటే చాలా బాగుంది, అమృతం లాగా ఉంది. అండ్ మనం ఇక్కడ giripradakshina చేస్తున్న సేపు మనకైతే అక్కడక్కడ ఇలా అన్నప్రసాదం అయితే పెడతా ఉంటారు. నెక్స్ట్ మనకి రాబోయే లింగం వచ్చేసరికి నైరుతి లింగం. దానికి కొంచెం యువతలే మనకి రైట్ సైడ్ ఫెన్సింగ్ అవతల అయితే చాలా అంటే చాలా జింకలు అయితే ఉన్నాయి. మార్నింగ్ టైం అయితే జింకలు అయితే చాలా బాగా కనిపిస్తాయి. అండ్ పిక్స్ దిగడానికి కూడా బాగుంటుంది. నైట్ కావడంతో జింకలు అయితే అంత క్లారిటీగా అయితే కనిపించట్లేదు, కానీ లోపల అయితే చాలా అంటే చాలా ఉన్నాయి.
ஏய், கிட்ட போ.
మనమైతే ఇప్పుడే నైరుతి లింగం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే యారో మార్క్ చూపిస్తుంది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి కొంచెం నడుచుకుంటూ లోపలికి వెళ్ళగానే మనకైతే నైరుతి లింగం అనేది వస్తుంది. ఇంకా బయట నుంచి చూసుకుంటే టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. మనం నైరుతి లింగం దాటి అలా కొంచెం ముందు రాగలే మనకి తిరునేర్ అన్నామలై టెంపుల్ అయితే వస్తుంది. అలానే ఈ టెంపుల్ లోపలికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకుంటే రుద్రాక్ష జ్యువెలరీ అనే షాప్ దగ్గర మనకి ఎప్పుడు వచ్చినా ఒక రుద్రాక్ష అనేది ఫ్రీగా ఇస్తారు. ఈ షాప్ వచ్చేసరికి మనం అన్నామలై టెంపుల్ దాటి కొంచెం ముందు రాగలే మనకి లెఫ్ట్ సైడ్ అయితే వస్తుంది. ఈ షాప్ అడ్రస్ బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు వచ్చినా ఇక్కడ రుద్రాక్ష అనేది ఒకటి ఫ్రీగా ఇస్తారు. కంపల్సరీగా రుద్రాక్ష అనేది ఒకటి తీసుకోండి. మేమైతే రుద్రాక్ష అనేది తీసుకున్నాం. మనం ఆ రుద్రాక్ష తీసుకుని అలా కొంచెం ముందు రాగలే మనకైతే ఇక్కడ సూర్యలింగం అయితే వస్తుంది. మనమైతే ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వచ్చేద్దాం. సూర్యలింగం దర్శనం అయినాక మనకి నెక్స్ట్ ఇక్కడ సాయిబాబా టెంపుల్ అయితే వస్తుంది. టెంపుల్ మటుకు చాలా అంటే చాలా బాగుంది. లోపలికి వెళ్దామంటే గేట్లు అయితే క్లోజ్ చేస్తున్నాయి. ఇక్కడ giripradakshina చేసిన ప్రతి ఒక్కరిని సాయిబాబా లోపల కూర్చుని అందరినీ చూస్తున్నారు అన్నట్టు నాకైతే అనిపించింది. సాయిబాబా టెంపుల్ దాటి కొంచెం ముందు రాగల మనకైతే ఇక్కడ వరుణలింగం అయితే వచ్చేసింది. ఇంకా లోపలికి వెళ్ళి మనం అయితే దర్శనం చేసుకుని అయితే వచ్చేసేద్దాం. వరుణలింగం దర్శనం అయినాక అలా మనం కొంచెం ముందు రాగాలి ఇక్కడ సంగుస్వామి ఆశ్రమం అండ్ స్వయంభు జ్యోతిలింగ టెంపుల్ అయితే ఉన్నాయి. అండ్ శ్రీ వజ్ర వారాహి అమ్మన్ ఆలయం కూడా ఉంది. అండ్ మనం ఇంక ఈ టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వచ్చేసేద్దాం. మనమైతే ఇప్పుడు వాయులింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ అయితే ప్రెసెంట్ క్లోజ్ లో ఉంది. మేమైతే ఇంకా గేట్ దగ్గర నుంచి లోపల స్వామివారిని అయితే దర్శించుకున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే నడవలేని వాళ్ళు అండ్ ఏజ్డ్ పర్సన్స్ కోసం ఇక్కడ ఆటోలు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఆ ఆటో ద్వారా మనం ఈ టెంపుల్ అన్నింటిని కూడా దర్శనం చేసుకోవచ్చు. మనకి ప్రతి టెంపుల్ దగ్గర ఆపుతారు. మనం ఆ టెంపుల్ లోకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని మళ్ళీ ఆటో ఎక్కితే మళ్ళీ నెక్స్ట్ టెంపుల్ దగ్గరికి అయితే తీసుకెళ్తారు. వాయులింగం దాటిన తర్వాత మనకి ఇక్కడ I love tiruvannamalai అని వస్తుంది. మనమైతే ఇప్పుడు చంద్రలింగం దగ్గరికి అయితే వచ్చేసాం. వాయులింగం దాటిన తర్వాత మనకైతే చంద్రలింగం వస్తుంది. ఇక్కడ టెంపుల్ లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని అయితే వచ్చేద్దాం.
మనమైతే ఇప్పుడు కుబేరలింగం దగ్గరికి అయితే వచ్చేసాం. చంద్రలింగం దాటినాక మనకైతే కుబేరలింగం అయితే వస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళేసి స్వామివారిని అయితే దర్శనం చేసుకుని అయితే వచ్చేద్దాం. ఫైనల్లీ మనమైతే మోక్ష మార్గం దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ మోక్ష మార్గం దగ్గర భక్తులు అయితే చాలా అంటే చాలా మంది అయితే ఉన్నారు. ఈ మోక్ష మార్గం ద్వారా మనం అయితే బయటకు వస్తే మనం చేసిన పాపాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ మోక్ష మార్గం ద్వారా ఎంతటి లావాలైనా బయటకు అయితే వస్తారు. మనం ఒకవేళ ఆ మోక్ష మార్గంలో ఇరుక్కుపోయినట్లయితే ఆ స్వామివారు అరుణాచలేశ్వరుని తలుచుకుంటా ఉంటే మనం ఆ మోక్ష మార్గం నుంచి బయటకు అయితే రాగలం.
కొంతమందికి వస్తారు, కొంతమంది రారు.
ఫైనల్లీ లాస్ట్ లింగమైన ఈశాన్య లింగం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వచ్చేసేద్దాం. ఇంక ఇక్కడతో మనం దర్శనం చేసుకోవాలని 10 లింగాలు అయితే ఇక్కడతో కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఇక్కడ నుంచి నేరుగా మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవడమే. చలో ఇంకా మనం అయితే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఫైనల్లీ మనం అయితే giripradakshina కంప్లీట్ చేసుకుని టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాం. ఆఫ్టర్నూన్ 2కి స్టార్ట్ చేస్తే మా giripradakshina అనేది కంప్లీట్ అయ్యేసరికి నైట్ 2 అయింది. మాకు giripradakshina లేట్ అవడానికి గల రీజన్ ఏంటంటే ఆఫ్టర్నూన్ 2కి అయితే స్టార్ట్ చేసాం మేము giripradakshina. ఆ టైంకి అయితే ఎండ మాత్రం మామూలుగా లేదు. అండ్ మేము దాని తర్వాత ramanamaharshi స్కందాశ్రమంకి అయితే వెళ్ళాం. ఆ కొండరాళ్ళు అవన్నీ గుచ్చుకుంటా ఉన్నాయి. సో దానివల్ల నాకైతే లెఫ్ట్ లెగ్కి ఒక బొబ్బ అయితే వచ్చింది. కాళ్ళకి ఆ బొబ్బ రావడం వల్ల మేమైతే giripradakshina అనేది మాకైతే చాలా లేట్ అయింది. ఆగి ఆగి అయితే giripradakshina అనేది చేసాం.
giripradakshina కంప్లీట్ చేసుకుని టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం. అక్కడికి వచ్చి నాకు తెలిసిన విషయం ఏంటంటే 8:30 కల్లా క్లోజ్ చేస్తారంట టెంపుల్ అయితే. మళ్ళీ రేపు మార్నింగ్ 5:30కి అయితే ఓపెన్ చేస్తారంట టెంపుల్ డోర్స్ అయితే.
రేపు ఎర్లీ మార్నింగ్ 5:30కి వెళ్దామని నైట్ అంతా టెంపుల్ దగ్గరే ఉన్నాం మేమైతే.
ఇంకా గుడి టెంపుల్ ఓపెన్ చేయకముందే ఇక్కడ భక్తులు అయితే చాలా మంది క్యూలు అయితే ఉన్నారు.
అలా క్యూలో కొంచెం ముందుకు వెళ్ళగాలే మాకు 50 రూపీస్ దర్శనం క్యూ లైన్ అయితే కనిపించింది. మాకు అప్పుడు దాకా తెలియదు 50 రూపీస్ దర్శనం టికెట్స్ ఉంటాయని. ఫ్రీ దర్శనానికి 50 రూపీస్ దర్శనానికి 1 అవర్ తేడా అయితే ఉంటుంది. మాకు 3 అవర్స్ లో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టెంపుల్ లో చూసుకుంటే స్వామివారు అరుణాచలేశ్వరుడు మనకి అగ్ని రూపంగా లోపల అయితే దర్శనం ఇస్తాడు. మనకి చాలా అద్భుతంగా మాకు దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. ప్రతి ఒక్కళ్ళు ఈ అరుణాచలం టెంపుల్ ని ఒక్కసారైనా విజిట్ చేయండి. అది కూడా giripradakshina చేసి చాలా అద్భుతంగా ఉంటుంది టెంపుల్ అయితే. ఒక తెలియని వైబ్స్ అయితే వస్తాయి. ఇంకా మేము ఆ రోజున అయితే గుంటూరుకి అయితే రిటర్న్ వెళ్ళిపోయాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ లో చెప్పండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఎవరైనా అరుణాచలం రావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో అనేది కొంచెం యూజ్ అవ్వచ్చు. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఈ లైక్ సబ్స్క్రైబ్ వల్ల నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంక ఈ వీడియో అయితే ఇంతే గైస్. మళ్ళీ మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను ఉంటా. Bye guys.